హలో అండి, welcome P R K sarees. మీకోసం మరో new model computer embroidery work blouses అండి. క్వాలిటీ మాత్రం హాఫ్ పట్టు క్వాలిటీ ఉంటుంది. డిజైన్ చూడండి, నిన్న చూపించిన డిజైన్ కంటే ఇది కొంచెం హెవీ డిజైన్ అండి. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వర్క్ వస్తుంది చూడండి. మనం పొడుగు హ్యాండ్స్ పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటాయండి. మెరూన్ కలర్ ఇది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మనకి ఇవి లెంత్ కూడా వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. సారీ, ఒకటి పావు అండి, ఒకటి పావు మీటర్, హాఫ్ కాదు, ఒకటి పావు మీటర్ ఉంటుంది. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి, మీటరే సరిపోతుందండి అసలు. ఇవి ఒకటి పావు వచ్చినాయి. ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్తో కలుపుకొని చెప్తున్నామండి. షిప్పింగ్ అన్నది ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి ఎక్కడికైనా సరే, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్తో కలిపి. ఇదే బ్లౌజ్ పీస్ మనం బయట తీసుకుంటే hundred and one fifty rupees ఉంటుందండి. హాఫ్ పట్టు ఫస్ట్ క్వాలిటీ అండి, ఇదేం తక్కువ రకం కాదు. క్లాత్ కూడా చూడండి చాలా మందంగా, ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనం బండకేసి బాదుకోవచ్చు ఈ వర్క్ బ్లౌజెస్ అయితే, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ చూడండి. ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ డిజైన్ అన్నది సేమ్ వస్తుంది, ఇలా ఉంటుందండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఎక్కడికైనా సరే ఆల్ ఓవర్ ఇండియా అండి. ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. బ్లౌజ్ పీసెస్ ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఇంకా బెటర్గా ఎక్కువలో వర్క్ కావాలన్నా సరే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎక్కువ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి తప్పకుండా. ఇది ఇటుకి రాయి కలర్లోనే కొద్దిగా డార్క్ కలర్ అండి, బొట్టు కలర్ అని అంటాం. షేడ్ కూడా కలనేతగా వస్తుంది కదా కొద్దిగా హాఫ్ పట్టులో.
అలా ఉందండి. కలనేత అయితే కాదండి, హాఫ్ పట్టు అలా షేడ్లో ఉందని చెప్తున్నాను అంతే. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, కొద్దిగా హెవీగా వస్తుంది. మనం ఇక్కడ మనకి ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో కుట్టించుకోవచ్చండి. ఇవి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. చూడండి, వంకాయ కలర్ అండి ఇది. సేమ్ డిజైన్ అన్నది సేమ్ ఈ విధంగా వస్తుందండి. నెక్స్ట్ చూడండి, డిజైన్ మాత్రం బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంటుంది. కలర్ ఒక్కసారి ఇదండి పర్ఫెక్ట్ కలర్. మనకి అక్కడ ఏ కలర్ అయితే చూపిస్తుందో వీడియోలో కూడా సేమ్ అన్నది అదే కలర్ కనిపిస్తుందండి. కాకపోతే ఈ బ్లౌజ్ పీస్ అన్నది కరెక్ట్గా వన్ మీటర్కి కొంచెం లెంత్ అన్నది తగ్గిందండి, వన్ మీటర్ కూడా. కానీ సరిపోతుంది, ఎవరు కుట్టించుకోవాలనుకున్నా సరే ఇది సరిపోతుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఇది తీసుకోండి. కానీ నెక్ అయినా సరే డిజైన్ అయినా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఒకసారి గమనించండి, చాలా అంటే చాలా బాగుందండి. మనకి ప్రైస్ కూడా చాలా తక్కువలో. ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఏనండి ఫ్రీ షిప్పింగ్లో. మనకి హ్యాండ్స్ కూడా చూడండి, డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది హ్యాండ్స్కి. Only four hundred free shipping. ఇవి చూడండి, ఇంకొద్దిగా హెవీగా ఉంటుంది. కొద్దిగా పెద్ద పూలైనా పర్వాలేదు మేము వేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఇటువంటివి ప్రిఫర్ చేయండి. వీటి ప్రైస్ కూడా పెరుగుతుందండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు పడతాయండి. ఎందుకంటే మనకి చూడండి హ్యాండ్ కూడా కొద్దిగా హెవీ వర్క్ అన్నది వస్తుంది. కొంచెం హెవీ వర్క్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి బ్యాక్ పార్ట్ కూడా చాలా బాగుందండి డిజైన్. ఓన్లీ ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పాల రోజా కలర్ అండి. పాల రోజా కలర్ అంటాం కదా, దాంట్లోనే కొద్దిగా డార్క్ కలర్ అండి. చూడండి, కొంచెం దూరం లెంత్ నుంచి చూపిస్తాను. సేమ్ కలర్ అండి. నాకు బయట ఎలాగైతే కనిపిస్తుందో మీకు వీడియోలో కూడా సేమ్ అన్నది అలాగే కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. డిజైన్ బట్టి ప్రైస్ అన్నది వస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా సేమ్ ఇదే ప్రైస్లో కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు ఇక ఎక్స్ట్రా ప్రైస్ అన్నది ఏం పడదండి. హ్యాండ్ చూడండి, ఈ విధంగా వస్తుందండి హ్యాండ్కి వర్క్. ఫోర్ ఫిఫ్టీ అండి ఫ్రీ షిప్పింగ్. చక్కగా మిషన్ చేత అయిన వాళ్ళు ఇలా తీసుకొని మన మనమే సింపుల్గా కుట్టుకోవచ్చండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. Four fifty free shipping. Thank you for watching.